భగవద్గీత 9వ అధ్యాయం, రాజవిద్య రాజగుహ్యయోగం. ఇంతవరకు జ్ఞాన విజ్ఞాన యోగాల గురించి, పరబ్రహ్మం అంటే ఏమిటో, దానిని పొందే మార్గాలేమిటో వాటిని గురించి చెప్పిన కృష్ణ భగవానుడు వాటిల్లో భాగంగానే ఉపాస్యుడైన పరమపురుషుని మహాత్యాన్ని గురించి, జ్ఞానులకు గల విశేషాన్ని గురించి, ముఖ్యంగా భక్తి రూపమైన ఉపాసనా విధానాన్ని గురించి ఇప్పుడు చెప్పడం ప్రారంభించాడు. అర్జున, భక్తి రూపమైన ఉపాసన జ్ఞానం, ఈ ఉపాసన గత విశేష జ్ఞాన విజ్ఞానం అంటే విశేష జ్ఞానం అన్నమాట. నా మహత్యం విని దానిని నమ్మినవాడే ఈ జ్ఞానం పొందడానికి అర్హుడు. ఈ జ్ఞానాన్ని గురించి నీవు అనుష్ఠానపూర్వకంగా తెలుసుకున్నావు అంటే నన్ను చేరడానికి ప్రతిబంధకాలుగా ఉన్న అశుభాలన్నీ తొలగిపోతాయి. అలాంటి భక్తి రూపమైన ఉపాసన గురించి చెప్తాను, శ్రద్ధగా విను. ఇది రాజవిద్య రాజగుహ్యం. రాజవిద్య అంటే విద్యలలో శ్రేష్టమైనది. రాజగుహ్యం అంటే రహస్యాలలోకెల్లా ఉత్తమమైనది. ఇది పరమ పవిత్రమైనది, ప్రత్యక్ష సుఖబోధకమైనది, ధర్మంతో కూడినది, సుఖంగా చేయదగింది. ఇది నాశనం లేంది. అలాంటి జ్ఞానాన్ని బోధిస్తాను, విను అర్జున. ఈ ఉపాసన అనుష్ఠించడానికి తగిన స్థితికి వచ్చిన వారు కూడా ఆత్మజ్ఞాన దర్శనాన్ని నమ్మకుండా దేహమే ఆత్మ అనుకుంటున్నారు. ఆ అజ్ఞానం వల్ల బాధామయము మృత్యుసహితము అయిన సంసారంలో పడి కొట్టుకుంటున్నారు. ఇది చాలా ఆశ్చర్యమే కదూ. చేతనాత్మకమైన ఈ జగత్తంతా నేను వ్యాపించి ఉన్నాను. అయితే ఇంద్రియాలకి గోచరం కాను. నా స్వరూపాన్ని బయటపెట్టకుండా అంతర్యామినై అంతటా నిండి ఉన్నాను. ఈ సమస్త ప్రాణులు నాలో ఉన్నాయి. అయినా నేను వాటిని అంటిపెట్టుకుని లేను. నా స్థితి వాటికి లోనయ్యేది కాదు. నా స్థితికి అవి తోడ్పడేవి కాదు. సమస్త ప్రాణులలో నేను ఉన్నా, నాలో సమస్త ప్రాణులు ఉన్నా నాకు వేటితోనూ సంబంధం లేదు. నేను వాటిల్లో ఉన్నట్లు మూఢాత్ములకి అనిపిస్తుంది. నీటి చుక్క తామరాకు మీద ఉన్నది. తామరాకు నీటి చుక్కను ధరించి ఉన్నది. అయినా ఈ రెండూ ఒకదానినొకటి అంటుకుని లేవు కాబట్టి ఉన్నా లేనట్టే. సమస్త ప్రపంచంతో నాకు గల సంబంధం కూడా అలాంటిదే. ఇది చాలా విచిత్రమైన విషయం కదూ. బ్రహ్మాది స్థావర పర్యంతం సకలభూతాలు నాలో ఉన్నవి కావు. నా స్వరూపం యావత్తు పంచభూతాలను భరించేదిగాను వాటిని వృద్ధి పొందించేదిగాను ఉన్నా ఈ భూతాలలో నేను లేను. అది నా యోగమహిమ. నా స్వరూపం ఎంత చమత్కారమైందో అది నువ్వు తెలుసుకోవాలి అర్జున. ఆత్మ అయిన భగవంతుణ్ణి నేను. నాకు మరొక ఆత్మంటూ ఉండదు కదా. నా ఆత్మే అంటే మనోమయమైన నా సంకల్పమే సకల భూతాలను సృష్టించేది, ధరించేది, నియమించేది. నా అసాధారణమైన అద్భుతమైన యోగం ఇదే. నా సంకల్పం మూలంగానే అన్నిటికీ స్థితి ప్రవృత్తులు సంభవిస్తున్నాయి అనడానికి నిదర్శనం చెబుతాను విను.
గాలి అంతటా వ్యాపించున్నది. అంత గొప్పదైన వాయువు ఆకాశంలో నిత్యం అణిగి ఉన్నది. అలాగే సకల భూతకోటి నాలో అణిగి ఉన్నది. గాలికి ఆకాశంలో పట్టు ఏమీ లేదు. కాబట్టి దానికి దాని స్థితి నా వలనే కలిగిందని ఒప్పుకోవాలి కదా. ఆ విధంగానే సమస్త భూతాలు వాటికి తెలియకుండా నాలో ఉన్నాయి. అంటే నేను వాటిని ధరిస్తున్నాను అన్నమాట. దేని సహాయం అక్కరలేని భగవంతుని సంకల్పం వల్లనే సమస్తానికి స్థితి ప్రవృత్తి కలుగుతున్నాయని విశదమవుతోంది కదా అర్జున. కల్పాంతంలో అంటే చతుర్ముఖ బ్రహ్మ అవసాన కాలంలో ఈ చరాచరాత్మకమైన భూతాలన్నీ నా సంబంధమైన ప్రకృతిలో లీనమవుతున్నాయి. ఈ ప్రకృతి నా శరీరం. నామరూపాలతో వేర్వేరుగా విభజించరానిది. దీన్ని తమస్సు అని కూడా అంటారు. నా ప్రకృతిలో లీనమైన సమస్త భూతాలను కల్పారంభంలో మళ్ళీ నేనే సృష్టిస్తున్నాను. ఇదంతా నా సంకల్ప మహిమ. చిత్ర విచిత్రంగా పరిణమించగలది నా ప్రకృతి, నా మాయ. ఈ మాయను అనేక విధాలుగా ప్రదర్శిస్తాను నేను. ఈ మాయతోనే నేను మళ్ళీ మళ్ళీ సమస్త భూతకోటిని సృష్టిస్తున్నాను. అస్వతంత్రమైన ఈ భూతకోటి నా మాయకు ప్రకృతికి అధీనమై ఉన్నది. వాటి వాటి కర్మలకు తగినట్టుగా వాటిని నేను పుట్టిస్తున్నాను. ఇలా సృష్టి మొదలైన పనులు నేను చేస్తున్నా అవి నన్ను బంధించవు. ఎందుచేతనంటే వాటి మీద నాకు ఆసక్తి లేదు, లక్ష్యం లేదు, ఫలితంతో సంబంధం, కర్తృత్వాభిమానం లేని వాడికి ఎవరికైనా సరే ఇలాంటి బంధాలు ఉండవు. సృష్టి హెచ్చుతగ్గులుగా వ్యత్యాసాలుగా ఉండడానికి కారణం నేనే కాదు. నేను కొన్ని ప్రాణులపై దయ చూడడం, కొన్నిటిపై దయ చూపకపోవడం ఇలాంటివేవీ నాకు లేవు. పూర్వకర్మలే విషయ సృష్టికి హేతువులు. అంటే ఆ వైషమ్యంతో నాకేమాత్రం సంబంధం లేదు. అర్జున, ప్రకృతిలో కలిగే ఈ సృష్టి అంతటికీ నేను సాక్షిభూతుడను. నేను సాక్షిగా ఉండి చూస్తున్నందువలనే జగత్తంతా తిరుగుతున్నది. కాబట్టి దయ లేకపోవడం లాంటి దోషాలు నాకు లేవు. ఇలా సకలభూతాలకు ఈశ్వరుణ్ణి, సర్వజ్ఞుణ్ణి, సత్యసంకల్పుణ్ణి, సకల జగత్తుకి కారణభూతుణ్ణి అయిన నేను అందరూ నన్ను సులభంగా ఆశ్రయించడానికై అందరి మీద దయతో ఇలా మనుష్య శరీరం ధరించాను. అయితే అజ్ఞానులు మూఢులు ఈ విషయం తెలుసుకోరు. నేనిలా కావడం నా పరత్వం అని ఎరుగరు. నన్ను కూడా తక్కిన మనుషుల కింద జమకట్టి అలక్ష్యం చేస్తారు. నా మనుష్యత్వంతో పరమకారుణ్యం, వాత్సల్యం, ఔదార్యం మొదలగు వాటి రూపంలో పరత్వం ఉన్నది. రాజస తామస సమ్మోహన రూపంలో ఉన్న ప్రకృతికి లేక మాయకు వసలై మానవులు నా పరత్వాన్ని తెలుసుకోలేక నన్ను చులకన చేస్తారు. అలా నన్ను ద్వేషించేవారు ఏం చేసినా వ్యర్థమే అవుతుంది. వారు కోరే కోరికలు, వారు ప్రారంభించే పనులు అన్నీ నిష్ఫలమే అవుతాయి అర్జున.
ఎవరైతే సాత్విక ప్రవృత్తితో పుణ్యకర్మలు చేస్తూ నన్నే ఆశ్రయించి ఆరాధిస్తూ ఉంటారో వారు నేను సాధారణ మానవుణ్ణి కాను అని తెలుసుకుంటారు. ఇతర చింతనలన్నీ విడిచి వారు నన్నే కోరుకుంటారు. నిరంతరం భక్తి శ్రద్ధలతో నన్నే స్మరిస్తూ తరిస్తారు. జితేంద్రియులై దృఢవ్రతులై అనేక పేర్లు గల నా నామాలే జపిస్తూ ఉంటారు. నాకు ఇష్టమైన మంచి పనులు చేస్తూ నన్నే సేవిస్తూ ఉంటారు. కొందరు భజనలు చేస్తారు, పూజలు చేస్తారు, దేవాలయ నిర్మాణం లాంటి పుణ్యకార్యాలు దానధర్మాలు చేస్తారు. కొందరు మహాత్ములు గొప్ప జ్ఞానులై సర్వం బ్రహ్మమయం అన్న భావంతో నన్ను ఉపాసిస్తారు. అన్నీ నాకు శరీరమే. నా శరీరంలోనే అన్నీ ఉన్నాయి. నేనొక్కడే అన్నిటా అంతటా నిండి ఉన్నాను. అంతటా ఉన్న భగవంతుడు ఒక్కడే. అదే భావంతో వారు నన్ను ఆరాధిస్తారు. జ్యోతిష్ఠోమాది శ్రౌతకర్మ, స్మార్తకర్మ, పైతృకర్మ నేనే. పంచమహాయజ్ఞాలు నేనే. ఓషధి వికారమైన అన్నము, మంత్రము, ఆజ్యాది హవిస్సు, అగ్నిహోత్రము, హోమకర్మ అన్నీ నేనే. ఈ సమస్త జగత్తుకు తల్లిగాను, తండ్రిగాను, తాతగాను, సమస్త కర్మఫలాలను విధించేవాడిగాను ఉన్నాను. వేదాల వల్ల తెలుసుకోదగిన పవిత్ర వస్తువులన్నీ కూడా నేనే. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం అనే 4 వేదాలు, ఆ వేదాలకు బీజభూతమైన ఓంకారాన్ని కూడా నేనే. అర్జున, కర్మఫలాన్ని, పోషకుణ్ణి, నియామకుణ్ణి, అన్నిటికీ సాక్షిని, అన్నిటికీ ఉనికి పట్టును, అందరి మేలు కోరుకునేవాణ్ణి, ఉత్పత్తి స్థితిలయాలకు స్థానమైన వాణ్ణి నేనే. ఎల్లప్పుడూ ప్రతి ఒక్కదానికి కారణమైన వాణ్ణి నేనే. అర్జున, అగ్ని, సూర్యుడు మొదలైన రూపాలతో నేనే జగత్తును తప్పింపచేస్తాను. వర్షాకాలంలో మేఘం రూపంలో వర్షం కురిపిస్తాను. గ్రీష్మంలో ఆ వర్షాన్ని నేనే నిరోధిస్తాను. అమృతం, మృత్యువు రెండూ నేనే. అంటే లోకం దేనివల్ల బ్రతుకుతుందో, దేనివల్ల చస్తుందో ఆ రెండూ నేనే. స్థూలము, సూక్ష్మము, ప్రకృతి, వికృతి అన్నీ నేనే. ఇంతెందుకు అర్జున, ఇంతకు ముందు ఉన్నవి, ఇప్పుడు ఉంటున్నవి, ఇక ముందు ఉండబోయేవి, ఈ వస్తువులన్నీ నేనే అని తెలుసుకోవయ్యా. ఇలా దేవతలు, మనుషులు, తిర్యజగాదులు వేర్వేరు పేర్లతో, రూపాలతో వేర్వేరు విధాలుగా ఉన్న అన్నీ నేనే. నేనొక్కడే అన్నీ. ఇలా ఏకత్వ జ్ఞానంతో ఎవరైతే నన్ను ఉపాసిస్తారో వారు వారి వారి జ్ఞానానికి తగినట్లుగా నన్ను పొందుతారు. అర్జున, భగవదనుభవమే ప్రధాన భోగంగా ఉన్న మహాత్ములు, జ్ఞానులు విషయం నీకు ఇప్పుడు చెప్పాను. ఇప్పుడు కేవలం ఏవేవో స్వర్గసుఖాలు ఆశించి నన్ను పూజించే అజ్ఞానుల సంగతి చెప్తాను విను. ఋక్, యజస్సామము అనే మూడింటిని వేదత్రయం అంటారు. దీన్నే త్రివిద్య అని కూడా అంటారు. ఈ త్రివిద్యలో మాత్రమే నిష్ణాతులైన వారు వేదాంతులు కారు. వేదాంతులు అఖిల వేదవేద్యుడని నేనే తెలుసుకుని నా మీద భక్తితో జ్ఞాన యజ్ఞంతో నన్నే ఉపాసిస్తారు.
కానీ ఈ త్రివిద్య మాత్రమే నేర్చిన వారు యాగాలు సోమపానం చేసి మోక్షానికి బదులు స్వర్గసుఖాలు కోరుతూ ఇంద్రాది దేవతలను పూజిస్తారు. కానీ ఆ ఇంద్రాది దేవతలు కూడా నేనే అని తెలుసుకోలేరు. అలాంటి వారు ఆ పుణ్యం వలన స్వర్గలోకానికి పోయి దేవతా సుఖాలు అనుభవిస్తారు. పుణ్యఫలం తీరగానే మళ్లీ మానవలోకంలో పడతారు. ఇలా వేదకర్మలను కామ్యం కోసం చూసేవారు పుడుతూ చస్తూనే ఉంటారు. స్వర్గ మర్త్యలోకాల మధ్య తిరుగుతూనే ఉంటారు. అర్జున, ఎవరైతే మరెవరి మీద కోరిక లేని వారే నన్నే శరణు పొంది దృఢచిత్తులై నన్నే స్మరిస్తూ నన్నే కొలుస్తూ ఉంటారో అలాంటి వారి యోగక్షేమాలను నేనే చూస్తుంటాను. కేవలం త్రయానిష్ఠులై ఇంద్రాది దేవతలను ఆరాధించేవారు కూడా మనస్తాపానికి నేనే శరీరం ఆత్మ కావడం వల్ల పరోక్షంగా నన్నే ఆరాధించిన వారవుతున్నారు. వారు సుఖాలను భోగాలను అపేక్షిస్తారే తప్ప మోక్షం కోరరు. వారు అజ్ఞానులు. అర్జున, వేదాంత విధి వారికి తెలియదు. ఇతర దేవతలకు సైతం శరీరంగా ఉంటున్న పరపురుషుడికి తాము చేసే కర్మలు ఆరాధనలుగా అవుతాయని, అతనే ఆరాధ్యుడని వారు ఎరుగరు. తమ పుణ్యకర్మలకు తగినట్లుగా వారు అల్పములైన సర్వసుఖాది ఫలాలు అనుభవించి మళ్లీ జన్మలెత్తుతారు. అన్ని కర్మలకు ఈ ప్రభువుని, అన్ని కర్మలను అనుభవించేవాణ్ణి నేనే. యథార్థమైన నా బ్రహ్మతత్వం తెలియని వారు వారి వారి కర్మఫలానుభవాలను పొందుతూ మళ్లీ మళ్లీ జన్మిస్తారు. ఏ దేవతలను పూజిస్తారో ఆయా దేవతల లోకాలకి వెళ్తారు వారు. పితృదేవతలను ఆరాధించేవారు పితృలోకానికి, యక్ష రాక్షసమునగు భూతాలను పూజించిన వారు భూతగణలోకాలకి వెళ్తారు. నన్ను ఆరాధించిన వారు నన్నే చేరుకుంటారు. అర్జున, నాకు కావలసింది భక్తి. ఆ భక్తితో సులభంగా లభించే చిన్న ఆకైనా పువ్వైనా పండైనా ఆఖరికి కాసిన మంచినీళ్ళైనా నాకు సమర్పిస్తే అవి నేను స్వీకరించి సంతుష్టి చెందుతాను. నాకు సమర్పించే వస్తువు ఎంత స్వల్పమైనా కావచ్చు. అయితే భక్తి లేకుండా ఎంత పెద్ద యజ్ఞం చేసినా, పూజలు దానధర్మాలు చేసినా, అష్టైశ్వర్యాలు నాకు సమర్పించినా నేను సంతోషించను. కాబట్టి అర్జున, నువ్వు ఆ భక్తిని అలవరుచుకొని నీవు చేయవలసిన పని చెయ్యి. యుద్ధానికి పూనుకో. నీవు చేసే పని దేహధారణ కోసం నీవు భుజించే పదార్థాలు, నీవు చేసే దానాలు, తపస్సులు అన్నీ నాకు ధారపోయి. కర్తృత్వం, భోక్తృత్వం, ఆరాధ్యత్వం అన్నీ నావే. నీవు యుద్ధం చేస్తున్నా కేవలం నిమిత్తమాత్రుడివే. మరి ఆ విషయం తెలుసుకుంటే ఈ శోకమోహాలు నీకు ఉండవు. అర్జున, ఇలాంటి నివృత్తి మార్గం అవలంబించినప్పుడు కర్మ సంబంధమైన పాపపుణ్యాలు, శుభాశుభాలు నిన్ను అంటవు. ఈ బంధాలన్నీ ఎప్పుడైతే విడిపోతాయో అప్పుడు నీవు నా స్థానం పొందుతావు. దేవతలు, మనుష్యులు, తిర్యగ్జంతువులు, స్థావర జంగములు ఇలా జాతి, ఆకారం, స్వభావం, జ్ఞానం వీటిని బట్టి సమస్త భూతాలు వ్యత్యాసంతోనూ ఎక్కువ తక్కువలతోనూ కనిపిస్తున్నా నాకు అవన్నీ సమానమే.
నాకు ఒకరు ఎక్కువ అని ఒకరు తక్కువ అని లేదు. ఒకడు ఇష్టుడని మరొకడు విరోధి అని లేదు. నా మీద ప్రీతితో భక్తి శ్రద్ధలతో ఎవరైతే నన్ను కొలుస్తున్నారో వారు నాలానే ఉన్నట్లు లెక్క. వారిని అనుగ్రహిస్తూ వారిలో నేను ఉన్నట్లే ఎంచుకో. వారు పెడమార్గం పట్టినవాడే కావచ్చు, అయినా సరే మరి దేన్ని స్మరించక భక్తితో నిరంతరం నన్నే స్మరిస్తూ ఉంటే వాడు నాకు ఇష్టుడే. వాడు సదాచారం కలవాడే. ఎంచేతనంటావేమో, వాడు నా భక్తుడు కనుక. నా భక్తుడికి నాకు తేడా లేదు కనుక. అర్జున, నా భక్తుడే నేను. ఎంతో దురాచారుడే కావచ్చు, దుర్మార్గుడే కావచ్చు, నాపై అవిచ్ఛిన్నమైన భక్తి అలవడింది అంటే అతని దుర్మార్గాలు దురాచారాలు అన్నీ నశిస్తాయి. నాపై గల భక్తి మహిమ వల్ల అతని అంతరంగం పరిశుద్ధం అవుతుంది. పరమశాంతి అతనికి లభిస్తుంది. అతను ఎప్పటికీ పతనం కాడు, నశించడు, చెడిపోడు. అలాంటి భక్తుడవు కా అర్జున నువ్వు. అలాంటి భక్తుడు ఎప్పటికీ నాశనం చెందడని నీవే శపథం చేయవయ్యా. పాప పంకిలంలో పుట్టిన స్త్రీలు కావచ్చు, కర్మలకు అధికారం లేనివారు కావచ్చు, నికృష్టమైన జన్మ కలవారే కావచ్చు, వైశ్యులు శూద్రులు మొదలైన ఏ వర్ణంలో పుట్టిన వారైనా కావచ్చు, వేదాధ్యయనం యజ్ఞయాగాదులు మొదలగు కర్మలు చేయడానికి అనర్హులే కావచ్చు. అయినా సరే భక్తితో నన్ను కొలిచేవారికి శాశ్వతమైన ఉత్తమమైన మోక్షం ప్రాప్తిస్తుంది. అలాంటప్పుడు పుణ్యజన్మలు ఎత్తిన వారికి, పుణ్యకర్మలు చేసిన వారికి, రాజర్షులకు భక్తి ఉంటే మోక్షం కలుగుతుందని వేరే చెప్పక్కర్లేదు కదా. మానవ జన్మ అందరికీ లభించదు. పురుషార్థాలు సాధించడానికి తగిన జన్మ మానవ జన్మ. అలాంటి దుర్లభమైన మానవ జన్మ ఎత్తావు నువ్వు. పైగా పుణ్యకర్మలు చేసి రాజర్షిగా ఉన్నావు. భక్తితో నన్ను కొలిస్తే నీకు మోక్షప్రాప్తి సులభం కదా. కావున నన్నే శరణు పొంది నన్నే భజించు అర్జున. నా మీద మనస్సు నిలుపు, భక్తితో నన్ను పూజించు, నాకు నమస్కరించు. స్థిరచిత్తంతో అలా చేశావు అంటే నీవు చేసే పనులన్నీ నాకే చెందుతాయి, నువ్వు నన్నే పొందుతావు అని ముగించాడు శ్రీకృష్ణ భగవానుడు.